హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక TTD తిరుమలకు వెళ్ళే వారికి సూపర్ గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల శ్రీవారి దర్శనం ఇకపై త్వరగా, ఇక గదులు కూడా చాలా ఈజీగా, భక్తులకు ఇక పండగే అని చెప్తున్నారు. ఇక తిరుమలలో శ్రీవారి దర్శనం మరింత సులభతరం కానుంది. ఇక TTD ఏకంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికతను ప్రవేశపెట్టడానికి సిద్ధమైంది. ఇక క్యూ లైన్లో రద్దీని తగ్గించి భక్తులకు సౌకర్యవంతమైన దర్శనం కల్పించడమే లక్ష్యం. అంతేకాదు, గదుల కేటాయింపుల్లోనూ ఈ టెక్నాలజీని వాడాలని చూస్తున్నారు. ఇదిలా ఉండగా తిరుమలలో హనుమాన్ జయంతి వేడుకలు కూడా ఘనంగా జరిగాయి. ప్రత్యేక పూజలు, అభిషేకాలతో ఆలయాలు సందడిగా మారాయి.